Hi friends, welcome to my channel. ఈరోజు మేము పాల్వంచలోని పెద్దమ్మ తల్లి దేవాలయానికి వచ్చాం. ఈ అమ్మవారు చాలా మహిమగలవారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and subscribe my all in one Rishi channel. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారు స్వయంగా వెలిసిన చోటు. ఈ ప్రదేశంలో మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో పసుపు కుంకుమలతో అమ్మవారికి దీపారాధన చేస్తారు. అమ్మవారిని దర్శించుకోవడానికి నేను, మా ఆయన, మా బాబు, మా తమ్ముడు కలిసి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నది గుడి లోపల ఫ్రెండ్స్. అమ్మవారి దర్శనం, పూజ, అర్చన మాకు చాలా బాగా జరిగాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్నది అమ్మవారి కోసం ఏర్పాటు చేసిన ఊయల, రథము. ఇది గుడి ప్రాంగణం. గుడి చూడడానికి చాలా అందంగా ఉంది కదా ఫ్రెండ్స్. చుట్టుపక్కల చూస్తుంటే ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ దేవాలయంలో మనం ఆన్లైన్లో కూడా కానుకలు సమర్పించవచ్చు. కుటీరం ఎంతో అందంగా ఉంది కదా ఫ్రెండ్స్. గుడి ప్రాంగణం మొత్తం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ లడ్డు ప్రసాదం, పులిహోర మనకి దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఊయల కడితే పిల్లలు కలుగుతారని ఇక్కడి ప్రజలు చాలా విశ్వసిస్తారు ఫ్రెండ్స్.